హాయ్ ఫ్రెండ్స్, సోషియాలజి అండి, బిట్ బ్యాంకు. 21వది, సమూహ మనస్తత్వ సిద్ధాంతము ప్రతిపాదించిన వారు ఎవరు అంటే బోసాన్క్వెట్ మెక్డాగల్ అని శాస్త్రవేత్త ప్రతిపాదించాడండి. 22వది, సమాజ జీవనానికి ఆవశ్యకమైన సూత్రాలను అభ్యసింపజేసే ప్రక్రియ సాంఘీకరణ అన్నవారు మైకోవేర్. 23వది అండి, శిశువును సాంస్కృతిక జగత్తులోకి పరిచయం చేయడమే సాంఘికీకరణ. అతడికి సమాజంలోని వివిధ సమూహాలు, సంస్థలకు పరిచయం చేయడం, సభ్యత్వము స్వీకరింపజేయడం, సమాజం ప్రమాణాలు, రీతి రివాజులను అతడికి బోధపరచడమే సాంఘీకరణము అని నిర్వహించిన వారు కింబల్ యంగ్ రచయిత పేరు. 24వది అండి, వ్యక్తి సమూహము యొక్క ప్రమాణాలను అనుసరించుటకు నేర్చుకొను విధానమే సాంఘీకరణము. ఈ నిర్వచనం ఇచ్చిన వారు అక్బర్న్. 25వది అండి, జన్మించిన శిశువు అనే సామాజిక సమూహాలు, సముదాయాలు, సంస్థలలో సభ్యత్వం పొంది పరస్పర ప్రక్రియలు, సమాజ అభిరుచులు, నమ్మకాలు, ప్రమాణాలు అలవర్చుకోవడమే సాంఘీకరణ అన్నవాడు లుండ్బర్గ్. అలాగే 26వ క్వశ్చన్, మానవుణ్ణి సాంఘీకరణ చేసే ప్రక్రియలో ఏవి ప్రముఖ పాత్ర వహిస్తాయి? సామాజిక సంస్థలు వహిస్తాయి. సాంఘీకరణ ప్రక్రియలో ప్రధాన పాత్ర వహించేది అనుకరణ, సూచన, గుర్తింపు, భాష. ఈ నాలుగు సాంఘికీకరణ ప్రక్రియలో ప్రధాన పాత్ర వహించేటి. 28వది, బాల నేరానికి ప్రధాన కారణము కుటుంబం వాతావరణము అనుకూలంగా లేకపోవడం వల్లనే బాలలు అలా తయారవుతారు. 29 క్వశ్చన్, సాంఘికీకరణలో ప్రధాన ఏజెన్సీలు 1 కుటుంబము, 2 పాఠశాల, మూడవది సమాన వయస్కుల సమూహము, నాలుగవది మతము, ఐదవది రాజ్యము, ఆరవది బహుళ ప్రచార సాధనాలు.
7 ఇతర సాధనాలు. అలాగే 30వది బింబ వ్యక్తిత్వము అనే పదాన్ని ఉపయోగించిన వారు కూలే. వ్యక్తులు ఇతరులు తమ పట్ల ఎటువంటి భావాన్ని కలిగి ఉన్నారో గ్రహించి ఆ విధంగా తమని తాము అంచనా వేసుకొని ఆత్మభావనను పెంపొందించుకుంటారని పేర్కొన్న శాస్త్రవేత్త కూలే. ప్రతి వ్యక్తి తాను ఇతరులకు ఏ విధంగా కనిపిస్తున్నాడో ఊహించుకొని తన ఆత్మ ప్రతిమను ఏర్పరచుకుంటాడు. దీనిని కూలే ఏమన్నారు? బింబ వ్యక్తిత్వము అని అన్నారు. ఒక వ్యక్తి యొక్క ఆత్మభావన సాంఘిక పరస్పర చర్యల వలన అభివృద్ధి చెందుతుందని వివరించిన వాడు జార్జి హెర్బర్ట్ మీడ్. సాంఘీకరణలో మీడ్ పేర్కొన్న 3 దశలు: అంతరహిత ఒకటవది అంతరహితమైన అనుకరణ, రెండవది బాల క్రీడా దశ, మూడవది పోటీ ఆటల దశ. 35వది ఆత్మభావనలో నన్ను నేను అను 2 భాగాలు ఉంటాయని తెలియజేసినవాడు మీడ్. 36వది నేను నన్ను మధ్య జరిగే సంభాషణను మీడ్ ఏమని పేర్కొన్నాడు? మీడ్ ఏమని పేర్కొన్నాడు? మీడ్ మైండింగ్. అలాగే పాశవికమైన వ్యక్తులను, శక్తులను, ఉద్వేగాలను సంస్కృతి నిర్ణయించిన మార్గాల ద్వారా వ్యక్తం చేసే ప్రక్రియనే సాంఘీకరణమని చెప్పిన మానసిక శాస్త్రవేత్త సిగ్మండ్ ఫ్రాయిడ్ అనే శాస్త్రవేత్త చెప్పాడు. అలాగే ఆత్మభావనను ఫ్రాయిడ్ విభజించి వర్ణించిన భాగాలు: 1 ఇడ్, రెండవది అహం, మూడవది అద్వ్యహం. 39వది మానవులలో ఉన్న సహజమైన పాశవిక ప్రవృత్తి కారణంగా చెలరేగే సంఘం వ్యతిరేకమైన కోరికలు అసంకల్పితంగా ప్రబలుతాయని ఆ కోరికలకు ఫ్రాయిడ్ పెట్టిన పేరు హిడ్ అని పెట్టారు. 40వది సాంఘీకరణ యొక్క లక్ష్యాలు: 1 సాంఘిక సాంస్కృతిక వారసత్వ మార్పిడి, రెండవది మూర్తిమత్వ అభివృద్ధి, మూడవది సాంఘిక నియంత్రణ, నాలుగవది అంతర్నోద్యాల నియంత్రణ, ఐదవది పాత్ర నిర్ణయము.
41వది, సామాజిక సహభాగిత దృష్ట్యా మనిషి వ్యవస్థీకరించుకున్న భావాలు, ప్రతిబింబాలు, దృక్పథాలు వీటి మొత్తమే మూర్తిత్వము. ఈ నిర్వచనము ఎవరు చేశాడు? కింబల్ యంగ్ అనే రచయిత చేశాడు. 42వదండి, ఒక వ్యక్తి సమాజంలోని సభ్యుడిగా సముపార్జించే విజ్ఞానము, విశ్వాసము, కళలు, నీతి నియమాలు, చట్టం, ఆచారం మొదలైన సామర్థ్యాలు, నైపుణ్యాల సమ్మేళనమే సంస్కృతి అని ఎవరు నిర్వహించారు? ఈబి టైలర్. 43వది, ప్రతి సంస్కృతిలో ఒక ప్రధాన మూర్తిత్వం ఉంటుందని, ఇది వ్యక్తి మీద అనేక సాంస్కృతిక ప్రభావాల వలన ఏర్పడుతుందని కనుగొన్నవారు ఎవరు? Ralph Lints, Abraham Gardiner. 44వది, సాంస్కృతికి ప్రకార్యవాదాన్ని ప్రతిపాదించిన వ్యక్తి మాలినోస్కీ. 45వది, పాటర్న్ ఆఫ్ కల్చర్ గ్రంథ రచయిత రూత్ బెనెడిక్ట్. 46వ క్వశ్చను, రూత్ బెనడిక్ట్ అధ్యయనం చేసిన తెగలు తెలుపు. జూని ఇండియన్ తెగలు. రెండవది మలినేసియాలోని డోబ్ తెగలు. మూడవది నాన్ కూమర్ ద్వీపానికి చెందిన క్వాకియటర్ తెగలు. 47వది, కొన్ని తెగలలో మతము ఇంద్రజాలంతో సమ్మిళితమై ఉంటుందని పరిశోధన చేసి కనుగొన్న శాస్త్రవేత్త రూత్ బెనడిక్ట్ అనే శాస్త్రవేత్త కనుగొన్నాడు. ఆబ్జెక్టివ్ బిట్స్ అండి. ఇప్పుడు ఇందాక బిట్ బ్యాంక్ అది, ఇప్పుడేమో ఇవి ఆబ్జెక్టివ్ బిట్స్. సమాజ నిర్మితి అనేది ఆన్సర్ వచ్చేసి సెకండ్, సామాజిక మళ్లింపును నిర్వహించడంలో ఉపకరిస్తుంది. సామాజిక మళ్లింపును నిర్వహించడంలో ఉపకరిస్తుంది సమాజ నిర్మితి అంటే ఆన్సర్ వచ్చేసి. రెండవది క్వశ్చను, లాంఛన సమాజ నిర్మితి అనేది అంటే లాంఛన సమాజ నిర్మితి అనేది ప్రకార్యాల విభజనను సూచిస్తుంది. మూడో క్వశ్చను, ప్రకార్యాల విభజన చూపిస్తుంది. అది రెండో ఆన్సర్ అండి, కరెక్టు. మూడో క్వశ్చన్, అనియత సమాజ నిర్మితి అనేది ఆన్సర్ వచ్చేసి మూడోదండి, ప్రణాళికల కన్నా సమూహాలకే ప్రాధాన్యము ఎక్కువ. అనియత సమాజ నిర్మితి అంటే ప్రణాళికల కన్నా సమూహాలకే ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. అలాగే నాలుగో క్వశ్చన్, రాడ్ క్లిఫ్ బ్రౌన్ సమాజ నిర్మితిని ఈ కింది విధాలుగా విభజించాడు. ఆన్సర్ వచ్చేసి నాలుగోదండి, సాధారణ మరియు వాస్తవిక. ఐదో క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సమాజ నిర్మితి యొక్క నిర్వహణ నమూనాకు సంబంధించి ఏది నిజము అంటే ఒకటవది ఆన్సరు, నిర్మితిలోని భాగాలన్నీ నమూనాను తప్పకుండా నేర్చుకోవాలి. ఆరవది, తప్పుడు ప్రకార్యాలు అనేవి. ఆన్సర్ వచ్చేసి మూడో క్వశ్చన్ అండి, మూడోది ఆన్సర్ అండి, కార్యకలాపం జరగకుండా అడ్డుకుంటాయి. ఆన్సర్ వచ్చేసి థర్డ్దండి. ఏడో క్వశ్చన్, బహిర్గత ప్రకార్యాలు అనేవి. మూడవది ఆన్సరు ఉద్దేశపూర్వకమైనవి అని ఆన్సర్ అవి. ఎనిమిదవది క్వశ్చన్, అంతర్గత ప్రకార్యాలు అనేవి. అంతర్గత ప్రకార్యాలు అనేవి ఒకటవది ఆన్సరు ఉద్దేశపూర్వకం కానివి. అక్కడేమో బహిర్గత ప్రకార్యాలు అనేవేమో మనకు ఉద్దేశపూర్వకమైనవి అని ఇచ్చాడు. ఇక్కడనేమో ఎయిత్ క్వశ్చన్లోనేమో అంతర్గత ప్రకార్యాలు అంటేనేమో ఉద్దేశపూర్వకము కానివి, అంతర్గత ఉన్నాయేమో ఉద్దేశపూర్వకం కానివి అన్నట్టుగా, బహిర్గతం ఉన్నాయేమో అయినవి అన్నట్టుగా. తొమ్మిదవ క్వశ్చన్, అంతర్గత బహిర్గత ప్రకార్యాలు అనేవి. ఆన్సర్ వచ్చేసి థర్డ్, అప్పుడప్పుడు సన్నిహితం కలిగి ఉంటాయి. అవి రెండు ఒకటే సంబంధం కలిగి ఉంటాయట దగ్గర దగ్గర అప్పుడప్పుడు. పదవ క్వశ్చన్, సమాజ నిర్మితి వేటి యొక్క అల్లిక అని రాడ్ క్లిఫ్ బ్రౌన్ భావించాడు అంటే ఆన్సర్ వచ్చేసి మూడవది సామాజిక సంబంధాలు. 11వ క్వశ్చన్ అండి, సమాజ నిర్మితి యొక్క అంశాలలో లేనిది ఏది? సమాజ నిర్మితి యొక్క అంశాల్లో లేనిది ఏది? రెండవది ఆన్సర్ వచ్చేసి ఆమోదం. సమాజంలో నిర్మితి యొక్క అంశాలలో లేనిది ఏంటిదంటే ఆమోదం లేనిది. ఆన్సర్ వచ్చేసి సెకండ్. 12వది, మంచి సమాజ స్థాపనలో వ్యక్తులు. ఆన్సర్ వచ్చేసి సెకండ్, ఇష్టపడతారు.
మంచి సమాజ స్థాపనలో వ్యక్తులు ఏంటిది? సెకండ్ ఆప్షన్ ఆన్సర్ ఇష్టపడతారు.